ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధానికానికి నమస్కారం. జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం కులాల మధ్య చిచ్చు, ప్రాంతాల మధ్య చిచ్చు, వర్గాల మధ్య చిచ్చు, కార్మికుల మధ్య చిచ్చు, అన్ని ప్రాంతాలను విడదీయడం ద్వారా, కులాల మధ్యన కుంపట్లు రగిలించడం ద్వారా అధికారంలోకి మరోసారి అధికారంలోకి రావాలని కుట్ర పన్నుతా ఉన్నారు. తెలుగుదేశం జనసేన కూటమిలో కూడా అపోహలు రావాలని పేటీఎం కూలీల ద్వారా తప్పుడు వీడియోలు, తప్పుడు సమాచారాన్ని సృష్టించి, తప్పుడు వీడియోలను సృష్టించి వాటిని జనసేన తిట్టిందనో తెలుగుదేశం పార్టీ తిట్టిందని జనసేన పైన ఈరోజు ఆ రకమైనటువంటి పొత్తుని కూడా వాళ్ళని చూసి సహించలేక, ఓటమిని అంగీకరించలేక ఈరోజు విచ్ఛిన్నం చెయ్యాలని ఎన్నో కుట్రలు పన్నుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రల్ని ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు నిశితంగా గమనించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి మరొకసారి కులాల కుంపటిని రగిలించడం ద్వారా, ప్రాంతీయ విభేదాలను సృష్టించడం ద్వారా మరలా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇటువంటి కాలకేయుడు లాంటి ఈ జగన్మోహన్ రెడ్డిని మరలా అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం సర్వనాశనం. అందుకనే జగన్మోహన్ రెడ్డి సిద్ధమనంటే మీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రతి ఒక్కరూ కూడా తెలియచెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.